మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఒకరినొకరు ఇష్టపడ్డారు, ఏడడుగులు నడిచారు. కాని అనుమానం పెనుభూతమై ఆ దంపతుల మధ్య చిచ్చు పెట్టింది. ఆవేశంలో ఆ ఇంటి పెద్ద తీసుకున్న నిర్ణయం ఒక నిండు ప్రాణాన్ని బలిగొంది. నూరేండ్లు తోడుగా ఉంటానని అగ్నిసాక్షిగా తాళికట్టిన భర్తే ఆ వివాహిత పాలిట కాలయముడయ్యాడు. మెడకు ఉరి బిగించి ప్రాణాలు తీశాడు. ఈ విషాదకర ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. శృంగవరపుకోట మండలం ఒడ్డుమరుపల్లికి చెందిన సిహెచ్ కనకారావు దారప్ప అలియాస్ కళ్యాణిలు ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి మూడేండ్ల కుమారుడు ఉన్నాడు. దంపతుల మధ్య మూడు నెలలుగా గొడవలు జరుగుతున్నాయి. దీంతో ఇటీవల ఆమె సమీపంలో ఉన్న పుట్టింటికి వెళ్లిపోయింది. లచ్చందొరపాలెం కూడలిలోని ఒక హోటల్లో పనిచేస్తుంది. అక్కడ పని చేయొద్దంటూ కనకారావు ఆమెను హెచ్చరించాడు. ఆదివారం ఉదయం కూడా ఆమె పనికి వెళ్ళింది. దీంతో ఉదయం పది గంటల సమయంలో మాట్లాడాలని సమీపంలోని బీడి తోటలకు తీసుకెళ్లాడు. పనికి వెళ్లొద్దంటూ చెప్పినా కానీ ఎందుకు వెళ్లావంటూ గొడవపడి కొట్టాడు. మాటామాటా పెరిగింది. ఈ క్రమంలో మెడకు చున్నీని గట్టిగా బిగించి చంపేశాడు. మృతదేహాన్ని మరుపల్లి సమీపంలోని రైల్వే టన్నెల్ కింద పడేసి పరారయ్యాడు. కుమార్తె ఇంటికి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు ఎంత వెతికినా ఆచూకీ దొరకలేదు. అనుమానంతో కనకారావును నిలదీశారు. దీంతో వారిని తీసుకెళ్లి మృతదేహాన్ని చూపించాడు. గ్రామస్తుల సమాచారంతో సీఐ, ఎస్ఐ గంగరాజు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనుమానంతో ఇలా చేశాడని స్థానికులు చెప్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సీఐ వెల్లడించారు.
నాకు రాబడిన సమాచారం ప్రకారం ఒడ్డుమరిపల్లి అనే గ్రామం వెళ్ళటం జరిగింది. అక్కడ చీమల కనకారావు అనే అతను తన భార్య అయిన చీమల దారప్ప కుటుంబ గొడవల కారణంగా చంపేశాడనే విషయం తెలిసింది. ఆ విలేజ్ వెళ్ళి మొత్తం ఆ విలేజ్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో వెతకగా ఒక టన్నెల్ కింద ఆ బాడీని కనుక్కోవడం జరిగింది. దారప్ప అనే మహిళ తాలూకా బాడీని వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు అదంతా పరిశీలించి అక్కడ ఆ బాడీని అదే షిఫ్ట్ చేయటం జరిగింది. ఎందుకు చంపాడు, దేనికోసం చంపాడు అనేది ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.